నామినేషన్ మామూలుగానే
మన పార్టీ ఆఫీస్ని సార్, పార్టీ ఆఫీస్.
అందరికీ నమస్కారం. రేపు మార్నింగే లోకల్ ఎమ్మెల్యే భరత్ గారిది మంది ఒకే టైమింగ్ వచ్చింది. అదే కాకుండా మంత్రి గారు మార్నింగ్ ఇచ్చి మళ్ళా ఈవినింగ్ నాలుగు గంటలకు ప్రోగ్రామ్ ఇచ్చిన దానివల్ల ఫ్యామిలీ మెంబర్స్ ఆయన పర్సనల్గా వెళ్ళి నామినేషన్ వేసి రావడం జరుగుతుంది. నాలుగు గంటలకి ఇక్కడి నుంచి రాజ్నాథ్ సింగ్, మన ఎంపీ అభ్యర్థి గారు, ఏడు మంది ఎమ్మెల్యేలతో ఇక్కడి నుంచి బైపాస్లో వచ్చి సుంకరమెట్ట దగ్గర క్రౌడ్ అంతా అక్కడ ఉంటారు. ఇక్కడి నుంచి బైక్ ర్యాలీ అక్కడికి వస్తుంది. అక్కడి నుంచి ఓపెన్ టాప్లో రాజ్నాథ్ సింగ్ గారితో పాటు ఈ ఏడు మంది అభ్యర్థులు, ఎంపీ గారు, జిల్లా party B J P party president, T D P party president, నాయకులందరూ కూడా అక్కడి నుంచి నాలుగు రోడ్ జంక్షన్కి వచ్చి నాలుగు రోడ్ జంక్షన్లో సభ జరుగుతుంది. ఓపెన్ వ్యాన్లో నుంచే మొన్న పవన్ కళ్యాణ్ గారు ఎలాగ మాట్లాడారో అదే రకంగా మీటింగ్ జరుగుతుంది. అది అయిపోయినాక అక్కడి నుంచి డిస్పాచ్ అయిపోవడం జరుగుతుంది. ఇది రూట్ మ్యాప్ పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా చేసుకున్నాం. ఇదే మెసేజ్ని మీరు కూడా అందరికీ కన్వే చేస్తే మీ ఛానల్స్ ద్వారా, పేపర్ల ద్వారా రేపు వచ్చే ప్రజలకు కూడా కొంచెం కంఫర్ట్గా ఉంటుందని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.